హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెండు జంటలు ఎక్కడ వెళ్దాం పదండి. క్రాంతి వసు ఒకరి చేతిలో ఒకరు పట్టుకొని మాట్లాడుకుంటూ నడుస్తున్నారు. ఎక్కడి వరకు అలా నడుచుకుంటూ వెళ్తారో మౌని విజ్జు మౌని ఒక బెంచ్ పై కూర్చుంటారు. మౌని విజ్జు భుజంపై తలపెట్టి మాట్లాడుతుంటుంది. దానికి విజ్జు ఊకొడుతున్నాడు. విక్రమ్ 2 మినిట్స్ తర్వాత రుద్రాణిని వదిలేస్తాడు. రుద్రాణి సిగ్గుతో విక్రమ్ని చూడలేక తన కాలర్ పట్టుకుని అలాగే విక్రమ్ గుండెపై నుదురు పెట్టి హగ్ చేసుకుంటుంది. విక్రమ్ రుద్రాణి చుట్టూ చేతులు వేస్తాడు. కాల్ రావడంతో కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడి నానా వెళ్దామా అని తన్ని తీసుకుని కిందికి వెళ్తాడు. క్రాంతి విద్యుత్ కాల్ చేసి ఇంటికి వెళ్తున్నాం అని చెప్పేసరికి వాళ్ళు కూడా బయలుదేరుతారు. రుద్రాణి తను బైక్ డ్రైవ్ చేస్తా అనడంతో విక్రమ్ సరే అని కిస్ ఇచ్చి వెనక కూర్చుని రుద్రాణి నడుం చుట్టూ చేతులు వేస్తాడు. రుద్రాణి వార్నింగ్ ఇచ్చేసరికి భుజాలపై చేతులు వేస్తాడు. అలా ఎవరి ఇంటికి వాళ్ళు వస్తారు. మార్నింగ్ విక్రమ్ క్రాంతి రుద్రాణి ఇంటికి వస్తారు. లోపలికి వెళ్ళి చూసేసరికి షాక్ అవుతారు. క్రాంతి షాక్తో ఇక్కడేం జరుగుతుందబ్బా? విక్రమ్ నవ్వి చూద్దాం పదా. కృష్ణగారు రుద్రానికి టిఫిన్ తినమని బ్రతిమలాడుతుంటే రుద్రాణి వద్దు అని హాల్ మొత్తం పరిగెడుతుంది. అది చూసి నేహ చప్పట్లు కొడుతూ నవ్వుతుంది. విక్రమ్ మామ ఏంటిది? కృష్ణగారు చూడు విక్రమ్ తినమంటే అస్సలు తినట్లేదు. రుద్రాణి సోఫా వెనుక నుంచొని ఏంటి నేను తినట్లేదా? ఇప్పుడే కదా డార్లింగ్ కొంచెం కొంచెం అని 6 ఇడ్లీలు తినిపించావు, ఇక నా వల్ల కాదు ప్లీజ్ డార్లింగ్. కృష్ణగారు నో కన్నా, ఈ 2 ఇడ్లీలు తినే, ఇక ఎక్స్ట్రా పెట్టను. విక్రమ్ నువ్వైనా చెప్పు. విక్రమ్ మామ వద్దంటుంది కదా వదిలేయండి. కృష్ణగారు లేదు విక్రమ్, పెళ్ళయ్యే వరకే తనకి నేను తినిపించగలను, పెళ్ళైతే నాకన్నా వెళ్ళిపోతుంది అని ఎమోషనల్ అయిపోతారు. విక్రమ్ టాపిక్ డైవర్ట్ చేయడానికి మామ ఇది ఇప్పుడు తినాలి అంతే కదా? కృష్ణగారు రుద్రాని వద్దురా ప్లీజ్. విక్రమ్ ప్లీజ్ లేదు ఏం లేదు ముందు తిను. రుద్రాని నో అని హలో మొత్తం హాల్ మొత్తం పరిగెడుతుంది. విక్రమ్ పరిగెడుతూనే నువ్వు ఇప్పటి వరకు పరిగెత్తావు, పొట్టలో ఉన్నది అరిగిపోయి ఉంటుంది, ముందు తినాయి. రుద్రాని నేను తినను. విక్రమ్ మర్యాదగా చెప్తున్నారా ఇక్కడికి? రుద్రాని రాను. విక్రమ్ నిన్ను ఇలా కాదే అని సోఫా ఎక్కి ఎగిరి రుద్రాని దగ్గరకు వెళ్ళి వెనక నుండి చేతులతో సహా పట్టుకుని ఇప్పుడు పెట్టు మామ ఎలా తిన్నదో చూద్దాం. రుద్రాని నోరు తెరవదు. క్రాంతి రుద్రాని చెవి మెలిపెట్టేసరికి నోరు తెరుస్తుంది. కృష్ణగారు నోట్లో ఇడ్లీ ముక్క పెట్టేస్తాడు. అలా టిఫిన్ పూర్తి అవుతూ పోతుంది. కృష్ణగారు విక్రమ్ ఏంటి ఇద్దరు ఇలా వచ్చారు? రుద్రాని నన్ను మీకు బుక్ చేయడానికి కృష్ణగారు కన్నా. రుద్రాని విక్రమ్ నేనేం ఊరికే రాలేదు, నా కూతురు కోసం వచ్చాను అని నేహాని దగ్గరికి తీసుకుని రుద్రాని వైపు చూస్తాడు. రుద్రాని అబ్బో మంచిది. విక్రమ్ మరి అలా మూతి తిప్పకు, నీకోసం కూడా వచ్చానులే. రుద్రాని చిన్నగా నవ్వుతుంది. విక్రమ్ మామ నానమ్మ ఊరికి రేపు వెళ్దామంటుంది, సో ఈరోజే లగేజ్ సర్దుకోవాలి అని మీతో చెప్పి రమ్మని పంపించింది. కృష్ణగారు సరే విక్రమ్. విక్రమ్ క్రాంతి అక్కడి నుండి వెళ్ళిపోతారు. నెక్స్ట్ డే అందరూ లగేజ్ సర్దుకొని ఊరికి వెళ్తారు. బృందావనం.
అందరూ లోపలికి వెళ్ళి ఎవరి రూమ్లోకి వాళ్ళు రెస్ట్ తీసుకుంటారు. నెక్స్ట్ డే నుండి పెళ్లి పనులు మొదలవుతున్నాయి. అందరూ సరదాగా సందడిగా ఉన్నారు. షాపింగ్ కూడా చేసేవారు. ఒకరోజు నైట్ రుద్రాణి కృష్ణగారి రూమ్లోకి వస్తుంది. కృష్ణగారు బెడ్పై కూర్చుని ఉంటారు. రుద్రాణి కృష్ణగారి దగ్గరికి వెళ్ళి తన పక్కన కూర్చుంటుంది. కృష్ణగారు, ఏంటి కన్నా ఇలా వచ్చావు? రుద్రాణి కృష్ణగారి భుజంపై తలవాల్చి, డార్లింగ్ ఒకటి అడుగుతాను చెప్తావా? కృష్ణగారు రుద్రాణి తలపై చేయి వేసి అడుగు కన్నా. రుద్రాణి, డార్లింగ్ పెళ్ళైతే అమ్మాయే ఎందుకు వేరే ఇంటికి వెళ్ళాలి? ఎందుకు పుట్టింటి నుండి వెళ్ళాలి? ఎందుకు తన ఇంటికే తను బంధువులుగా మారాలి? కృష్ణగారు, నాకు తెలియదమ్మా, బహుశా ఇది రాసిన వాళ్ళకి కూతురు లేదేమో అని రుద్రాణి దగ్గరికి తీసుకుంటాడు తన మూడ్ మార్చడానికి. అయినా నువ్వు నాకు దూరంగా వెళ్ళట్లేదు కదా, మన ఇంటి పక్కనే ఉంది కదా నీ అత్తారిల్లు. రుద్రగాని కృష్ణగారి ఒళ్ళో పడుకుని, ఏమో నాకు తెలియదు డార్లింగ్ అండ్ డార్లింగ్ అని, డార్లింగ్ నేను ఇలాగే పడుకుంటాను ఈరోజు. కృష్ణగారు పడుకోకన్నా అని తనని జోకొడుతుంటాడు. ఎప్పుడు వచ్చిందో తెలియదు కానీ నేహ వచ్చి, మమ్మీ మరి నేను ఎక్కడ పడుకోవాలి అని నడుంపై చేతులు పెట్టుకుని వాళ్ళ వైపు చూస్తుంది. కృష్ణగారు, అమ్మో నా నేహాకి ప్లేస్ ఉండదా రా తల్లి. రుద్రాణి, నో డార్లింగ్ ఈరోజు మనిద్దరమే అని నేహను చూసి వెక్కిరిస్తుంది. నేహ రుద్రాణిని చూస్తూ, నీకే ఉన్నారా డాడీ? నాకున్నాడు, నేను నా డాడీ దగ్గరికి వెళ్ళి పడుకుంటానని విక్రమ్ దగ్గరికి వెళ్తుంది. కృష్ణగారు, కన్నా నేహాని ఎందుకు అలా అన్నా? రుద్రాణి, డార్లింగ్ నేను ఏది చేసినా దానికి ఒక అర్థం ఉంటుంది అని నీకు తెలుసు కదా. కృష్ణగారు, రుద్రాణి నీకు తెలీదు డార్లింగ్, నేహ తన తండ్రి కోసం ఎంత ఏడ్చిందో, అందుకే విక్రమ్ దగ్గర ప్రేమని పొందాలి అలా చేశా. కృష్ణగారు, కానీ జీవితాంతం దొరుకుతుంది కదా కన్నా. రుద్రాణి, ఆ జీవితాంతం దొరకాలంటే ఇప్పటి నుండి అలవాటు పడాలి కదా. కృష్ణగారు, నువ్వు చెప్పింది కరెక్టే కన్నా అని రుద్రాణిని జోకొడుతుంటాడు. నేహ విక్రమ్ దగ్గరికి వెళ్తుంది. అక్కడ విక్రమ్, క్రాంతి, విజ్జు మాట్లాడుకుంటూ ఉంటారు. డాడీ అని విక్రమ్ దగ్గరికి వెళ్ళి, డాడీ నేను నీ దగ్గర పడుకుంటా. విక్రమ్ నేహ చేతులు పట్టుకుని, ఏమైంది నా చిట్టి తల్లికి అలా ఉంది, నువ్వు మమ్మీ దగ్గర కదా పడుకునేది. నేహ, మరేమో మమ్మీ తాత దగ్గర పడుకుంది, నేను అని అడిగితే నువ్వు వద్దు అని నన్ను వెక్కిరించింది, నేనేమో నీ దగ్గరకు వచ్చాను. విక్రమ్, నేను మీ మమ్మీని కడిగేసి వస్తాను, నిన్ను అంత మాట అంటుందా అని వెళ్ళిన విక్రమ్కి రుద్రాణి తండ్రితో చెప్పిన మాటలు వినిపించి నవ్వుకొని వెనక్కి వచ్చి, రే మీరిద్దరు వెళ్ళండి, ఈరోజు నేను నా కూతురి వచ్చుకుంటాం. ఇద్దరు సరే అని వెళ్ళిపోతారు. విక్రమ్ నేహని తన ఒళ్ళో పడుకోబెట్టుకొని జోకొడుతుంటాడు. అలా రోజులు గడుస్తున్నాయి. విక్రమ్ క్రాంతితో కాలేజీలో చదువుకున్న ఒక ఫ్రెండ్ పెళ్లికి వస్తాడు. తన పేరు కిరణ్. విక్రమ్, హాయ్ కిరణ్. కిరణ్, హాయ్ రా. క్రాంతి ఎక్కడా? విక్రమ్ లోపలున్నాడు. కిరణ్, అవునా?
అని సడన్గా పక్కకు తిరిగేసరికి తనకి రేఖ కనిపిస్తుంది. తనని చూడగానే ఫ్లాట్ అయిపోతాడు. విక్రమ్ అది గమనించి, ఏరా నచ్చిందా? కిరణ్, నచ్చడమేంట్రా, ప్రాణం పోతుంది. క్రాంతి వెనుక నుండి వచ్చి జాగ్రత్తగా పట్టుకోరా, లేకపోతే పారిపోతుందేమో. కిరణ్ ఆ మాటకి తేరుకుని, రే ఏం మాట్లాడుతున్నావురా? విక్రమ్, ఏం కాదు, నువ్వు చెప్పు, ఆ అమ్మాయి అంటే నీకు ఇష్టమేనా? కిరణ్, ఇష్టమేరా, ఎందుకో తెలియదు చూడగానే పడిపోయాను. క్రాంతి, చూసుకో నాయనా, దెబ్బలు తగులుతాయి. విక్రమ్ కిరణ్ సీరియస్గా చూస్తాడు. విక్రమ్ కూల్ రా అని రేఖని పిలుస్తాడు. రేఖ, ఏంటి బావా? విక్రమ్, తిను నా ఫ్రెండ్ కిరణ్. కిరణ్, నా మర్దలు రేఖ. రేఖ, నమస్తే కిరణ్ గారు. కిరణ్, నమస్తే. మనసులో వీడి మరదలా తిను. విక్రమ్, రేఖ తనకు రూమ్ చూపించు. రేఖ సరే బావా అని కిరణ్ని పిలుచుకొని వెళ్తుంది. విక్రమ్ క్రాంతి వెళ్తున్న కిరణ్ రేఖను చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు. తర్వాత విక్రమ్ రుద్రానికి వాళ్ళ గురించి చెప్తాడు. మెహందీ ఫంక్షన్, అందరూ చేతులకి మెహందీ వేసుకుంటుంటారు. రుద్రాని వసు మౌనిలకి విక్రమ్ క్రాంతి విజ్జు గోరింటాకు పెడతారు. అందరూ తినేసాక ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళి పడుకుంటారు. అర్ధరాత్రిలో రుద్రాని కాళ్ళకి ఏదో చల్లగా తగిలేసరికి మెలకువ వచ్చి లేచి చూస్తుంది. విక్రమ్ తన కాళ్ళకి గోరింటాకు పెడుతుంటాడు. రుద్రాని, విక్రమ్ ఏం చేస్తున్నా? విక్రమ్, కనిపించట్లేదావే, గోరింటాకు పెడుతున్నా. రుద్రాని, విక్రమ్ ముందు నా కాళ్ళు వదులు అని తన కాళ్ళు వెనక్కి తీసుకోవడానికి ప్రయత్నిస్తుంది. విక్రమ్, నువ్వు ఎంత ప్రయత్నించినా నీ కాళ్ళు కదలవు, ఎందుకంటే నేను గట్టిగా పట్టుకున్నా కాబట్టి నోరు మూసుకొని బుద్ధిగా కూర్చో. రుద్రాని, అవునరా, ఈ పెట్టేదేదో చేతులకి పెట్టినప్పుడే పెట్టుంటే సరిపోయేది కదా. విక్రమ్, ఏమో నేను ఎలా కనపడుతున్నా అందరి ముందు అంటే పరువు పోతుందే, అందుకే ఇలా. రుద్రాని నవ్వి విక్రమ్ బుగ్గని గిల్లుతుంది. విక్రమ్, అయిపోయింది, ఇక నేను వెళ్తా. రుద్రాని, కొద్దిసేపు ఉండొచ్చుగా. విక్రమ్ సరే అని పక్కనే కూర్చుని తనతో మాట్లాడుతుంటాడు. రుద్రాని విక్రమ్ మాటలు వింటూ అలాగే తన భుజంపై నిద్రపోతుంది. విక్రమ్ తనని సరిగా పడుకోబెట్టి తన నుదుటి మీద ఆ నేహ నుదుటి మీద ముద్దు పెట్టి వెళ్ళిపోతాడు. సంగీత్ రోజు సాయంత్రం బృందావనంలోనే వెనక వైపు స్టేజ్ అందంగా డెకరేషన్ చేసి ఉంది. అందరూ వచ్చి కూర్చుంటారు. విక్రమ్ క్రాంతి విజ్జు రెడీ అయి వస్తారు. కొద్దిసేపు తర్వాత వసు మౌని కూడా వస్తారు. ఇద్దరు లాంగ్ ఫ్రాక్స్లో మెరిసిపోతారు. వాళ్ళని చూసిన క్రాంతి విజ్జు అలాగే చూస్తుంటారు. విక్రమ్, రే ఇద్దరు కొంచెం తేరుకోండి. ఇద్దరూ తేరుకొని చిన్నగా నవ్వుకుంటారు. విక్రమ్ మనసులో నాన్న ఎక్కడా అని చూస్తుంటాడు. అలా చూస్తుండగానే అక్కడికి వస్తుంటుంది. అలా రుద్రాని లాంగ్ ఫ్రాక్లో చూసిన తనకి దివి నుండి భూమికి దిగి వచ్చిన అతిలోక సుందరిలా ఉంది. అలాగే అలాగే చూస్తుంటాడు. క్రాంతి ఇప్పటి వరకు మాకు ఎవరో ఏదో చెప్పినట్టున్నారు అని విజ్జుని చూసి నవ్వుతాడు విక్రమ్. ఆ మాటకి తేరుకొని నవ్వి చిన్నగా బ్లష్ అవుతాడు. అందరూ స్టేజ్ దగ్గరకు వెళ్తారు. అందరూ జంటగా కూర్చుంటారు. కిరణ్ రేఖనే గమనిస్తుంటాడు. రేఖకి కిరణ్ చూపులు చాలా ఇబ్బందిగా అనిపిస్తాయి. కానీ అంతగా పట్టించుకోదు. అందరూ వెళ్ళి డ్యాన్స్ చేస్తుంటారు. తర్వాత విజ్జు మౌని స్టేజ్ పైకి వెళ్తారు డ్యాన్స్ చేయడానికి. ఎన్నెన్నో వర్ణాల హరివిల్లై చలికల్లై మెరిసేలా, మబ్బుల్లోనే జాబిల్లి నా చెలి నగుమామై విరిసేలా, గుండెలు ప్రాణంగా నీవే నిండంగా, మండే ఎండల్లో వేసే చలి చలి, ప్రేమ రాగాలు ప్రణయ కలహాలు నాకు నీవే నీవే, వేవేల ముందు జన్మాల బంధాలన్నీ నీవేలే, ఎదలో సందళ్ళు నీ అందాలే సంద్రాలన్నీ ఇంకేంటి, బంజారంలో పూచేటి పూలన్నీ నీవు హోయలే, ఎన్నెన్నో వర్ణాల హరివిల్లే చిలుకలై మెరిసేలే, మబ్బుల్లోనే జాబిల్లి నా చెలి నగుమోమై పిరిసేలే అని హగ్ చేసుకుంటాడు. తర్వాత ఇద్దరు కిందికి వచ్చేస్తారు. నెక్స్ట్ క్రాంతి బస్సు వెళ్ళి డ్యాన్స్ చేస్తారు. దేవదారు శిల్పంలా మెరిసిపోయే ప్రియురాల హో ఓ వసుమతి, హో హో వసుమతి, ప్రేమ కవితల.